Good morning, నేను జ్యోత్స్న. తెలంగాణ ఆర్థికాభివృద్ధికి, ఉద్యోగ ఉపాధి కల్పనకు పెట్టుబడులు, వ్యూహాత్మక భాగస్వాములు చేసుకోవడమే లక్ష్యంగా cm revanth reddy America పర్యటన కొనసాగుతోంది. న్యూజెర్సీలో ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ సమావేశంలో cm revanth reddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ఎన్ఆర్ఐలు పాల్గొన్నారు. అమెరికాకు చేరుకున్న cm revanth reddy బృందానికి న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం లభించింది. అమెరికాతో పాటు దక్షిణ కొరియాలో cm revanth reddy పర్యటించనున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు వ్యాపార ముఖ్యులతో సమావేశాలు, చర్చలు జరపనున్నారు. cm revanth reddy నాయకత్వంలోని బృందంలో పరిశ్రమలు, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, పలువురు ఉన్నతాధికారులు ఉన్నారు.
Hello, hello, hello! Behind the barrier!